ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి మకర రాశి వారికి యథార్థంగా చాలా బాగా కలిసి వస్తుంది. కానీ కొంచెం శ్రమతో కూడినటువంటి విజయాలు చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కష్టపడిన తర్వాత మరి ఆ ఫలితం దక్కడం అనేది కూడా చాలా అదృష్టం కదా. ఆ విధంగా వీళ్ళకి అదృష్టం అనేది కూడా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం అనేది కూడా చేజిక్కించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కొంచెం గందరగోళం గందరగోళంగా అనిపించినా ఫైనల్గా మాత్రం సంతోషంగానే ఉండగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యులందరితో కూడా సలహాలు సంప్రదింపులు చేసుకుని కనుక ముందుకు వెళితే విజయాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ మాసం యథార్థంగా చక్కగా కలిసి వస్తుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ రకంగా కూడా టెన్షన్ పడక్కర్లేదు. బిజినెస్ పీపుల్ కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగానికి సంబంధించి శాలరీ హైక్ అవటమో, లేదా ప్రమోషన్ రావటమో, లేదా స్థిరమైన ఉద్యోగంలో ఉండడమో, ఇలాంటివన్నీ కూడా శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు లలితా సహస్రనామావళిని పఠించాలి. ఇదొక్కటి మాత్రం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు లలితా సహస్రనామావళి పఠించండి, అత్యద్భుతంగా ఉంటుంది వీరికి. అన్ని శుభకార్యాలు జరగడం, శుభవార్తలు వినటము, మానసిక ఆనందము, సంతోషం ఇవన్నీ కూడా కలుగుతాయి. ప్రతిరోజు చదవండి నాన్న విష్ణు సహస్రనామావళి, అలాగే లలితా సహస్రనామావళి, ప్రధానంగా లలితా సహస్రనామావళి చదవడము, సాయంత్రం పూట విష్ణు సహస్రనామావళి చదవడము వలన ఎంతో మేలు చేకూరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.